మనం న్యూస్లో చూస్తూ ఉన్నాం ఒక విషాద సంఘటన. పదకొండు మంది పిల్లలు గోదావరిలో దిగి ఎనిమిది మంది ప్రాణాలు ఎలా పోగొట్టుకున్నారో న్యూస్లో వస్తుంటే నిజంగా తల్లిదండ్రుల రోదనలు చూస్తుంటే బాధ అనిపిస్తూ ఉంది. కాకినాడ జిల్లాలోను ముమ్మిడివరం దగ్గర ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఒక మెచ్యూర్ ఫంక్షన్ ఉందని చెప్పేసి వాళ్ళ ఇంటికి మధ్యాహ్నం భోజనానికని అందరూ వచ్చారు. కాకినాడ నుంచి పొద్దున్న పది పదకొండు గంటల సమయంలో బయలుదేరి ఒంటి గంట కల్లా ఫంక్షన్ దగ్గరికి వచ్చారు. చక్కగా అందరూ భోజనం చేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోదామని పదకొండు మంది బయలుదేరారు. బయలుదేరి మధ్యదారిలో గోదావరి దగ్గరికి వచ్చేసరికి విపరీతమైన లోతు ఉంటుందంట అక్కడ, ఇసుక తవ్వకాలు అవి జరగడం వల్ల. ఆ ఊరు గ్రామస్తులకైతే అక్కడ ఎంత ప్రమాదకరం అనేది వాళ్ళందరికీ తెలుసు. కానీ ఈ పిల్లలు కొత్తగా వేరే ఊరు నుండి వచ్చిన వాళ్ళ వాళ్ళకి తెలియక సరే గోదావరిలో దిగి స్నానాలు చేద్దామని అన్నట్టు పదకొండు మంది కూడా గోదావరి దగ్గరికి వచ్చారు. ముందు ఒక అతన్ని దిగేసరికి లుబిలోకి కాలు వెళ్ళిపోయి కాపాడండి అని హెల్ప్ చేయమని అడిగేసరికి మిగిలిన ఇద్దరు వెళ్ళారు. తర్వాత ఆ ఇద్దరిని కాపాడడానికి ఇంకొక ఇద్దరు వెళ్ళారు. అలా ఒకరిని చూసి ఒకరు పదకొండు మంది కూడా కాపాడాలని అందులోకి దిగేసరికి మొత్తం ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. ముగ్గురు పిల్లలు మాత్రం ఈదుకుంటూ గట్టుకు చేరుకున్నారు. ఎంత బాధాకర విషయం అండి. మళ్ళీ వాళ్ళ వయసు చూస్తే అందరిది ఇరవై సంవత్సరాల లోపే ఉంది. డిగ్రీ చదువుకునే పిల్లలు వాళ్ళు టెన్త్ క్లాస్ నుండి కూడా కలిసిమెలిసి ఒకే స్కూల్లో చదువుకున్నారంట. కాలేజీ దగ్గరికి వచ్చేసరికి అందరూ వేరు వేరే గ్రూపులు తీసుకుని వేరే వేరే కాలేజీల్లో చదువుకుంటూ ఉన్నారు. పదిహేను పదహారు సంవత్సరాలు, పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలు, ఒక అబ్బాయి పంతొమ్మిది సంవత్సరాలు, అందరూ ఇరవై సంవత్సరాల లోపే ఉన్నారు. ఇద్దరు పాస్టర్ గారి పిల్లలు అంటే ఇద్దరు అన్నదమ్ములు, ఒకే కుటుంబానికి చెందిన పిల్లలు. చూడండి ఎంత దారుణంగా ఉందో. ఇలాంటి సంఘటనలు మనం చాలా చూసాం. వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళి ఎంజాయ్ చేద్దామని వెళ్ళి, ఫోటోలు దిగడానికని వెళ్ళి, గ్రూపులు గ్రూపులు కాలేజీ పిల్లలు వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళని చూసాం. చాలామంది ఇలా గ్రూపులు గ్రూపుల్లాగా వెళ్ళి ముగ్గురేసి నలుగురేసి అందులో ఒకరిద్దరు పాపం బయటకు పడేవాళ్ళు, మిగిలిన వాళ్ళు చనిపోయేవారు. ఇప్పుడు చూడండి పదకొండు మందిలో ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారనంటే ఎంత బాధాకర విషయం చెప్పండి. నిజంగా ఇది చాలా పెద్ద సంఘటన అనే చెప్పాలి. మొన్న కూడా కడపలో చూసారండి, ఇద్దరు అక్క చెల్లెల పిల్లలు వేసవకాలం సెలవులకి పుట్టింటికని వచ్చి అక్క చెల్లెల పిల్లలు ఐదుగురు, మొత్తం ఆ ఊర్లో పిల్లలు అందరూ కలిసి ఏడుగురు వెళ్ళి ఇద్దరు పిల్లలు బతికారు. మిగిలిన ఐదుగురు పిల్లలు కూడా నీళ్ళల్లో చెరువులో దిగి మునిగిపోయి చనిపోయారు. అంటే ఈ మధ్యకాలంలో చూడండి ఎన్ని సంఘటనలు ఇలాంటివి చూస్తున్నాం. పిల్లలు పాపం వెళ్ళి ఫంక్షన్కి వెళ్ళిన వాళ్ళు చక్కగా భోజనం చేసి ఇంటికి తిరిగి వచ్చి ఉంటే అయిపోను కదా. మొన్ననే షార్ట్ ఫిలిం తీశాడు, నాన్న నువ్వు నా టాలెంట్ని నీకు తెలీదు, నువ్వు నా టాలెంట్ని తొక్కేస్తున్నావు అని ఆ తండ్రి ఏడుస్తూ ఉన్నారు. ఆ తండ్రి అనేవాడంట, ఒరే నీకు ఈ రీల్స్ గొడవ, ఈ సినిమాలు గొడవ ఇవన్నీ ఎందుకురా, బాగా చదువుకోరా, ఇవేమన్నా కూడు పెడతాయా గుడ్డ పెడతాయా అని చెప్పేసి ఎప్పుడూ తిడుతూ ఉండేవాడంట. ఆ అబ్బాయి ఇంట్రెస్ట్ తోటి షార్ట్ ఫిలిం తీశాడంట. తర్వాత అన్నాడంట, పాస్పోర్ట్ చేయించుకుంటున్నాను నేను, చూడు అమెరికా వెళ్తాను, ఇంకొక రెండు సంవత్సరాలు ఆగు, నిన్ను కూర్చోబెట్టి పోషిస్తాను, నీ కొడుకు సంగతి నీకు తెలీదు అని ఈ రకంగా చెప్పేవాడంట. ఏదున్నా సరే వాళ్ళ అమ్మకే చెప్పేవాడంట, అక్కకైనా అమ్మకి. నాన్నతో ఎక్కువగా బాండింగ్ ఉండేది కాదంట ఆ అబ్బాయి. ఏ చుట్టాలు బంధువులతో కూడా ఎక్కువ మాట్లాడేవాడు కాదంట. ఎప్పుడు తన పని ఏదో తనదే, తన చదువేదో తనదే, ఇంకా అలా తను చాలా ఇన్నోసెంట్గా ఉండేవాడంట. అలాంటి అబ్బాయి ఈ రోజున ఇలా అయిపోయాడు అనేసరికి ఆ తండ్రి ఎంత ఏడుస్తున్నాడంటే, ఒరే నా టాలెంట్ ఏంటో చూపిస్తానని అన్నావు నాన్న, రెండు సంవత్సరాలు ఆగు కూర్చోపెట్టి పెడతాను, నేను అమెరికా వెళ్తానని అన్నావు, ఏంట్రా ఇది నాకు పెద్ద పరీక్ష పెట్టావని ఆ తండ్రి పాపం ఏడుస్తూ ఉన్నాడు. ఇంకొక ఆయన పాస్టర్ గారి పిల్లలంట, డిగ్రీ చదువుతున్నారంట పాపం. ఇద్దరు అన్నదమ్ములే, ఒకే కుటుంబానికి చెందిన పిల్లలు పాపం. ఒకే కుటుంబంలో ఇద్దరు పిల్లలు ఒకేసారి ఈ రకంగా అయిపోయారంటే ఎంత బాధాకర విషయం చెప్పండి. కానీ అక్కడ ఎవరు చెప్పేవాళ్ళు లేకపోవడం ఏంటో, ఇంకా ఆ మృత్యువు ఆ రకంగా వాళ్ళని పిలిచిందో ఏమో. ఇంటికి వచ్చేవాళ్ళు చక్కగా క్షేమంగా ఇంటికి వచ్చుంటే బాగుండేది. అలా కాకుండా ఒక అడుగు అటువైపు వెళ్ళేసరికి మొత్తం ఏడు కుటుంబాల్లో కూడా విషాద ఛాయలే మిగిలాయి. ఆ ఫంక్షన్కి వెళ్ళి ఈ రకంగా అయిపోతారని ఎవరైనా ఊహిస్తారా చెప్పండి. చాలామంది కాలేజీల్లో చదువుకునే పిల్లలు ఇంట్లో తల్లిదండ్రులకి చెప్పరు, ఒక చోటకు వెళ్తున్నామని చెప్పేసి ఒక చోటకు వెళ్తారు. ఇప్పుడే వచ్చేస్తాం ఫ్రెండ్ బర్త్డే అని ఇదని అదని ఏదో ఒకటి చెప్పి వంకలు పెట్టి ఇంట్లో తల్లిదండ్రులకి చెప్తే వెళ్ళనివ్వరని చెప్పేసి ఇలా అబద్ధాలు చెప్పి ఇలాంటి ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు. ఈ రకంగా అయిపోయి వస్తూ ఉంటారు. ఎదిగిన కొడుకు చెట్టు ఎదిగిన పిల్లలు ఈ రకంగా అయిపోయారంటే వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి. తల్లిదండ్రులు ఎన్ని జాగ్రత్తలు చెప్పినా కూడా వాళ్ళకు నిజంగా పట్టించుకోరు, వినరు కూడా. అసలు చక్కగా ఫంక్షన్కి వెళ్ళిన వాళ్ళు భోంచేసి ఇంటికి వెళ్ళిపోయి ఉంటే ఎంత బాగుండేది చెప్పండి. మధ్యలో ఏంటో ఇంకా ఎవరో ఎవరో చెప్పినట్టు ఎవరో పిలిచినట్టు పదకొండు మంది అక్కడికి వెళ్ళడం ఏంటి, ఈ రకంగా అయిపోవడం ఏంటి చెప్పండి. పాపం మా కుటుంబ సభ్యుల రోదనలు అయితే వినలేకపోతున్నాం. వాళ్ళు ఒక్కొక్క వాళ్ళు చెప్పే మాటలు చూస్తుంటే మగపిల్లలు, చేతికందిన పిల్లలు, మాకు రేపొద్దున అండగా నిలబడాల్సిన పిల్లలు, మమ్మల్ని బాగా చూసుకుంటామని మాటిచ్చిన పిల్లలు, చదువుకునే పిల్లలు ఈ రకంగా అయిపోయారని అంటే ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి చెప్పండి. కొన్ని కొన్ని సంఘటనలు చూస్తే నిజంగా కళ్ళల్లో నీళ్ళాగవు. పిల్లలు ఎవరైనా సరే కొంచెం గమనించుకోండి అమ్మా, తల్లిదండ్రులకు మీరు చెప్పకుండా ఇంట్లోంచి వెళ్తూ ఉంటారు, మీరు ఎక్కడికి వెళ్ళారో వాళ్ళకి తెలీదు. మళ్ళీ ఇంటికి క్షేమంగా తిరిగి వచ్చే వరకు కూడా వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నట్టు ఉంటుంది, గుబులు గుబులుగా ఉంటుంది ఈ పిల్లలు ఎక్కడికి వెళ్ళారని. ఇలాంటి సంఘటనలు చూసినప్పుడల్లా తల్లిదండ్రులకి భయం భయంగానే ఉంటుంది. ఈ పిల్లలు చెప్పిన మాట వినరు, వాడు రమ్మన్నాడు వీడు రమ్మన్నాడని డేంజర్ ప్రాంతాలకు వెళ్ళడం, ఇలా ప్రాణాలు పోగొట్టుకోవడం. ఇప్పటికి ఎన్ని సంఘటనలు చూసామండి ఇలాంటివి. గ్రూపులు గ్రూపులు వెళ్తారు, గ్రూపుల్లో ఇద్దరు ముగ్గురు ఉంటారు, మిగిలిన వాళ్ళు పరిస్థితి ఇంకా అంతే. ఈ పిల్లలకి ఎంత చెప్పినా కూడా అస్సలు మాట వినరు. ఇరవై సంవత్సరాల లోపు పిల్లలంటే కొంచెమైనా ఆలోచన ఉండాలి కదా, మనం దేనికి వచ్చామో ఆ పని చూసుకుని ఇంటికి వెళ్ళిపోదామని అని ఒక్క నిమిషం ఆలోచించి ఉండుంటే ఈ రోజున ఈ ప్రమాదానికి గురయ్యే వాళ్ళు కాదు కదా. చదువుకోవాల్సిన పిల్లలు, బోల్డ్ అంత భవిష్యత్తు ఉన్న పిల్లలు, చేతికందిన పిల్లలు, మా జీవితాలకి వీళ్ళే ఆధారమని నమ్ముకున్నారు తల్లిదండ్రులు. అలాంటి వాళ్ళకి చివరికి పిల్లలు ఇంత వయసు వచ్చాక ఇదా అండి తల్లిదండ్రులకి ఇచ్చే బహుమతి ఇదా చెప్పండి? ఎన్నో ఆశలు పెట్టుకుని బతుకుతున్న తల్లిదండ్రులకి ఇదా చివరికి వాళ్ళు ఇచ్చేది చెప్పండి? ఇంకా నిజంగా వాళ్ళకు వాళ్ళ కుటుంబాలందరికీ ఆ భగవంతుడు ధైర్యాన్ని కల్పించాలని మనం అందరం కోరుకుందాం. ఇంకొకసారి ఎవరు కూడా పిల్లలు ఇలాంటి ప్రాంతాలకు వెళ్ళకండి అమ్మా, డేంజర్ అని అన్నప్పుడు అలాంటి జోలికి వెళ్ళకండి. మీరు వెళ్ళిన పని ఏంటో చూసుకుని క్షేమంగా ఇంటికి తిరిగి రండి. బీచ్లకు వెళ్తాము, గోదావరి స్నానాలకు వెళ్తాము, వాళ్ళు రమ్మన్నారు వీళ్ళు రమ్మన్నారు అని చెప్పేసి ఒకళ్ళ మాటలు విని ఫ్రెండ్స్ మాట విని ఇలాంటి ప్రాంతాలకు మాత్రం అస్సలు వెళ్ళకండి. అక్కడ ఎంత లోతుంటాయో ఏంటో అసలు మనకి ఏమీ తెలీదు. ఇప్పుడు ఆ గోదావరిలో స్నానం చేయకపోతే వచ్చిన నష్టం ఏమన్నా ఉందా చెప్పండి? ఇక్కడ జీవితాలే మునిగిపోయాయి. ఎందుకు ఇలాంటి తప్పులు చేస్తారు పిల్లలు? ఎన్నోసార్లు అక్కడ పోలీసు వాళ్ళు కానీ ఎవరైనా ప్రతి ఒక్కళ్ళు చెప్తూ ఉంటారు. బీచ్ల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటారు, పిల్లలు ఎవరు కూడా దిక్కండి, నీళ్ళలోకి వెళ్ళకండి అని. అయినా సరే పిల్లలు పట్టించుకోరు, వినరు. కానీ చివరికి మొత్తం ప్రాణాలు తీసుకోవడం, కుటుంబ సభ్యులకి బాధను మిగిల్చి వెళ్ళిపోతున్నారు. పిల్లలు ఎవరు ఇలాంటి తప్పులు చేయకండి అమ్మా, మీకు చాలా భవిష్యత్తు ఉంది, మీరు చాలా జాగ్రత్తలు కూడా పాటించాలి. ఏదైనా మనకు ప్రమాదం అని తెలిసినప్పుడు అలాంటి ప్రాంతాలకు దూరంగా ఉండాలి. ఎప్పుడైనా సరే పిల్లలు చూడ్డానికి వెళ్ళినప్పుడు చూసిరండి, అంతేగాని నీళ్ళల్లోకి దిగుదాం, వాడెవడో దిగాడు మనము దిగుదామని ఇలాంటి ప్రయత్నాలు కనుక చేశారనంటే చెప్పలేం. మనకి ఏ టైము ఎలా ఉంటుందో తెలియదు, ఏ క్షణం ఎలా ఉంటుందో తెలియదు. మన జాగ్రత్తలో మాత్రం మనం ఉండాలి. తల్లిదండ్రులకి ఇలాంటి దుఃఖాన్ని మాత్రం ఏ పిల్లలు కూడా మిగిల్చకండి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.